హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ హైదరాబాదులో దేవర ఈవెంట్ అనేది సో ఇప్పుడైతే ఈవెంట్ అనేది క్యాన్సిల్ చేసినట్లు మనకు తెలుస్తుంది. ఎన్టీఆర్ ఊహించినట్లుగానే జరిగింది. దేవర ఈవెంట్ సక్సెస్ అవుతుందా కాదా అని చెప్పి ఆయన బెంగపడినట్లుగానే అయింది. ఈవెంట్ అనేది క్యాన్సిల్ అయింది. ఎందుకంటే దేవర ఈవెంట్కి అనేది ఫ్యాన్స్ అనేది రాష్ట్ర నలుమూలలు కాకుండా ఇతర రాష్ట్రాల నుండి చాలామంది రావడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనేది కంట్రోల్ చేయలేకపోయినారు. పోలీస్ అనేది కంట్రోల్ చేయలేకపోయారు. ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒక వీడియో చేసాం చూడండి, ఇంతకుముందు కూడా ఒక వీడియో కవర్ చేసాం, దాంట్లో కూడా చూడండి. సో ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయిపోయిందంట. ఎందుకంటే చాలా మంది వచ్చారంట, అసలు చాలా మంది అంటే చాలా మంది వచ్చారంట ఎన్టీఆర్ ఫ్యాన్స్. సో అసలు పాసులు ఇవ్వనోళ్ళు ఇవ్వకుండా వాళ్ళు అందరూ వచ్చి గేట్ మొత్తం బద్దలు కొట్టుకొని వెళ్ళారంట లోపలికి. మీకు ఇప్పుడు వీడియో కూడా చూపిస్తాను, ఎన్టీఆర్ గారు వచ్చిన వీడియో చూపిస్తాను, అలాగే అక్కడ లాఠీ చార్జ్ జరిగిన వీడియో కూడా చూపిస్తాను మీకు. లాఠీ చార్జ్ కూడా జరిగింది అక్కడ మాల్లో. లాఠీ చార్జ్ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పోలీసులకి వాగ్వాదం జరిగి లాస్ట్కి పోలీసులు అయితే లాఠీ చార్జ్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో స్కిప్ కూడా వేస్తాను లాస్ట్లో, మీరు చూడండి కావచ్చంటే. చాలా అంటే చాలా దారుణం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓర్పుతో సహనంతో ఉండింటే ఈవెంట్ అయితే సక్రంగా జరిగేది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం, ఇది మాత్రం నేనైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ది తప్పని చెప్తాను. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓర్పు సహనం అనేది ఎక్కువ ఉండాలి. లేదంటే ఇప్పుడు ఈవెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి ఎన్టీఆర్కి ఎంత అవమానం అంటే అంత అవమానము. కాబట్టి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పుడైనా కానీ ఓర్పుతో ఉంటేనే ఇలాంటి ఈవెంట్లు అనేది సక్రంగా జరుగుతాయి. లేదంటే కనుక ఖచ్చితంగా ఈవెంట్ అనేది వాయిదా అనేది పడుతుంది. ఇప్పుడు చూడండి, ఉన్న పలంగా ఈవెంట్ రద్దయింది. అసలుకు ఏం చెప్పుకోవాలనేది కూడా ఆయన నోటి నుండి ఏది రాలేదు. వచ్చినట్లు వచ్చినట్లు వెనక్కి వెళ్ళిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చి ఊరికే వెనక్కి వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు చూడండి, లాఠీ చార్జ్ జరుగుతుంది చూడండి.